హాయ్, హలో, నమస్తే. నేను మీ మల్దే శ్రీశైలం, Telangana Legend News Channelకు స్వాగతం. మనము మహబూబ్ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని డాక్టర్ చంద్రశేఖర్ హాస్పిటల్లో ఉన్నాము. వాస్తవంగా డాక్టర్ డే సందర్భంగా ఇక్కడ డాక్టర్ కార్తీక్ సార్కు డాక్టరేట్ రావడం చాలా శుభపరిణామం. ఈ నేపథ్యంలో ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కావచ్చు, రోగులకు అందిస్తున్న సేవలు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది అందజేసే మాదిరిగా ఈ ఏడాది మన డాక్టర్ కార్తీక్ సార్కి ఈ అవార్డు రావడం ఎంతో హర్షిస్తున్నామని ఇక్కడ స్థానిక ప్రజలతో పాటు పలువురు డాక్టర్లు ఇట్లా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ అవార్డు స్వీకరించడం సార్ ఏ విధంగా భావిస్తున్నారు, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వైద్య రంగంలో ఎంతో అవగాహన కలిగి ఉండి ఎలాంటి రోగానికి ఎలాంటి వైద్యం చేయాలో ఒక యువ వైద్యుడిగా చరిత్ర సృష్టిస్తూ అవార్డులు సొంతం చేసుకుంటున్నటువంటి డాక్టర్ కార్తీక్ గారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీకు ఇప్పుడు డాక్టరేట్ అంటే ప్రపంచ వైద్య దినోత్సవం సందర్భంగా మీకు ఈ అవార్డు రావడం మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? అసలు ఈ అవార్డు రావడానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. అంటే లాస్ట్ టైం కూడా నాకు సుమన్ టీవీ అవార్డ్స్లో కూడా వాళ్ళు కూడా ఒకటి అవార్డు ఇచ్చారు. మేము చేసిన కోవిడ్ టైంలో మేము ఎక్సెసివ్గా అంటే బయటికి వచ్చేసి మేము చేసిన ట్రీట్మెంట్కి గాను, ప్లస్ ఇక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంత గ్రామాల్లో మేము చేస్తున్న ఈ డయాబెటిక్ క్యాంప్స్ కానీ, ఇక్కడ ఉన్న మన చుట్టుపక్కల గ్రామాలకు నేను డయాబెటిషియన్గా అందరికీ నేను చాలా సుపరిచితుడిని. ఈ ట్రీట్మెంట్స్ నేను కంటిన్యూస్ చేస్తున్న వాళ్ళు గమనించి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగిందన్నమాట.
సో ఓన్లీ ఇప్పుడు అంటే మీరు ఒక పేషెంట్స్కు వైద్యం అందించడంతో పాటు ఇంకా సామాజిక సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారా? అంటే ఉచిత వైద్య శిబిరాలు కావచ్చు, లేకపోతే ఇంకా పలువురికి ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే పేదవారికి, నిజమైన పేదవారికి ఏమైనా మీరు ఆదుకునే ప్రయత్నం, ట్రీట్మెంట్ ఏమైనా కన్సెషన్ కావచ్చు, లేకపోతే ఇంకా రిఫర్ చేసి ఎక్కడ ఏమైనా తగ్గించే ప్రయత్నం కావచ్చు, అటువంటి నైపుణ్యమైనటువంటి సేవలు ఏమైనా అందించేటువంటి అవకాశం ఉందా?
నేను 3 ఇయర్స్ నుంచి మన ఐఎంఏ షాద్నగర్ బ్రాంచ్కి సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో ఈ 3 సంవత్సరాల నుంచి మేము పేద విద్యార్థులకు, అంటే ఎంబీబీఎస్ చదువుతున్న పేద విద్యార్థులకు వాళ్ళకు ఫీజు కానీ, వాళ్ళ కాలేజ్లో ఉన్న డబ్బులు కానీ, ప్లస్ బుక్స్ కానీ, ఇవన్నీ మేము ఐఎంఏ తరఫు, నేను పర్సనల్గా చేయట్లేదు, ఐఎంఏ తరఫు నుంచి వాళ్ళు పర్సనల్గా మేము వాళ్ళకి అందజేస్తాం ఎవ్రీ ఇయర్. సో ఇట్లా ఐఎంఏ నుంచి మేము చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటాం every year. Blood donations camps కానీ, డాక్టర్స్ డే రోజు మేము చాలా పెద్ద ఎత్తున మన బుగ్గారెడ్డి కాంప్లెక్స్లో అందరూ షాద్నగర్లో ఉన్న డాక్టర్స్ అందరం కలిసి ఒక దగ్గర కుమ్మక్కై డాక్టర్స్ అందరం పేషెంట్లకు ఫ్రీగా ఉచిత వైద్యం శిబిరం, పెద్ద శిబిరం చేశాము. అలాగే నేను పర్సనల్గా ప్రతి గ్రామాల్లోనూ నెలకు ఒకటి ఫ్రీ క్యాంపు పెడుతూ అట్లా కొంచెం ప్రజల్లోకి వెళ్ళాలని నేను చేస్తున్నాను ఎవ్రీ ఇయర్.
సో డాక్టర్ కార్తీక్ అంటే కేరాపడ్డ డాక్టర్ చంద్రశేఖర్ సార్ అంటారు.
అవును.
తండ్రికి మించిన తనయుడిగా మీరు రాణిస్తున్నారు. వైద్యంలో ఒక సవాల్ను స్వీకరించి ఒక తండ్రికి జరిగిన అవమానాన్ని ఒక పట్టుదలతో మీరు రాణించి ఇక్కడ షాద్నగర్లోనే విమర్శకులకు సైతం ప్రశంసలు కురిపించేటువంటి స్థాయికి ఎదిగారు. ఈ నేపథ్యంలో ఈ అవార్డులు అందుకుంటూ భవిష్యత్తులో మీరు షాద్నగర్ పట్టణానికి కావచ్చు, సమాజానికి కావచ్చు, మీరు ఎలాంటి దిక్సూచి, ఎలాంటి సేవలు అందించబోతున్నారు? మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఎలా రాబట్టుకోబోతున్నారు?
విమర్శలు అనేవి ఏం లేవు నాన్నగారికి. అంటే ఇప్పుడున్న పొజిషన్లో ఏ డాక్టర్ పైన విమర్శలు కురిపించాననేది అది ఇంకా ఇప్పుడు జరుగుతూ ఉంది. అది మనం ఎంత కష్టపడి ఎంత ట్రీట్మెంట్ చేసినా పేషెంట్ని మనకు ఎవరు శత్రువులు కారు. మనం మ్యాక్సిమం వాళ్ళని అవుట్కమ్ తీసుకురావాలి, మంచి చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాము. దాంట్లో కొంచెం తప్పులు అది ఇది జరగడం వల్ల, లేకపోతే చిన్న వాళ్ళకి ఏదో అగ్రెసివ్ వల్ల ఇప్పుడు జరిగే దాంట్లో ఈ మూమెంట్ అంతా జరుగుతుంది. బట్ అలా కాకుండా మేమైతే మ్యాక్సిమం పేషెంట్కి మంచి అవుట్సోర్స్ ఇవ్వాలని, అవుట్కమ్ ఇవ్వాలని మన హాస్పిటల్లో ఇక్కడ నా దగ్గర మంచి 3 వెంటిలేటర్స్ ఉన్నాయి, 3 వెంటిలేటర్స్ ఉన్నాయి, 8 బెడెడ్ ఐసీయూ మెయింటైన్ చేస్తున్నాము, ఓటీ కూడా హై ఎండ్ ఓటీ పెట్టినాము. సో మన నుంచి ఎటువంటి తప్పు ఉండకూడదని మేమైతే మ్యాక్సిమం అన్నీ చేస్తున్నాం సార్.
సో మొత్తం పైన చూస్తే మన డాక్టర్ కార్తీక్ గారు సేవలో రాజీ పడే ప్రసక్తి లేదు. నిజంగా ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే మేము ఏ విధంగా అయితే మానవతా దృక్పథంతో ఆలోచిస్తామో ఆ విధంగా సేవలు అందించడానికి సమాజంలో మా వంతు ఓన్లీ మేము వైద్య వృత్తికే పరిమితం కాకుండా బియాండ్ the treatment అనే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ కార్తీక్ గారితో సారు అవార్డు రావడానికి చాలా సంతోషం, వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడుతున్నారు. సో ఇది ఒక చిన్న ముఖాముఖి కార్యక్రమం. మరిన్ని వివరాలకు చూస్తూనే ఉండండి మన Telangana legend. Thank you.